ఇక ఇక్కడ మొదటగా దిశ పత్రికలో వచ్చిన వార్త చూస్తే, కాంగ్రెస్ పవర్లోకి వస్తే రామ మందిరం పైకి బుల్డోజర్లు అంటూ హైలైట్ వార్త ఇదే, పెద్ద వార్త ఇయ్యాల. చూసిరా, మా ప్రభుత్వమే హ్యాట్రిక్ సాధించబోతుంది. మూడో దఫాలో పేదలు, యువత కోసం కొత్త నిర్ణయాలు. ఎన్నికల తర్వాత కొందరు విదేశీ పర్యటనకు టికెట్లు బుక్ చేసుకుంటున్నారు. యూపీలో ఎన్నికల ప్రచారంలో ప్రధాని నరేంద్ర మోదీ అంటూ కాంగ్రెస్ పవర్లోకి వస్తే రామ మందిరం పైకి బుల్డోజర్లు వస్తాయట. ఇది నరేంద్ర మోదీ గారు చెప్తున్నారు. మరి ఎంత వాస్తవము, నిజమా? మరి అలాంటి పరిస్థితి వస్తే దేశ ప్రజలు ఊరుకుంటారా? 500 సంవత్సరాల నాటి కళని నెరవేర్చినటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని కానీ, సరే సుప్రీంకోర్టు కావచ్చు, లేదంటే నరేంద్ర మోదీ గారి హయాంలో జరగడం కావచ్చు, ఇవన్నీ కూడా చూసిన తర్వాత ప్రజలంతా కూడా నిజంగా మన కళ నెరవేర్చిన నరేంద్ర మోదీనే ఈసారి ఎన్నుకుందామని చెప్పేసి కొంతమంది బయట అనుకుంటుంటే విన్న విషయం చెప్తా ఉన్నా. సో అలాంటి పరిస్థితులల్లో సో సాక్షాత్తు నరేంద్ర మోదీ గారు ఇలాంటి మాట చెప్పడము, ఇట్లా జరుగుతుంది, కాంగ్రెస్ కనుక అధికారంలోకి వస్తే ఇట్లా జరుగుతుంది అంటే ప్రజలు ఊరుకోరు. సరే, మీరు ఒకరి మీద ఒకరు విమర్శలు రాజకీయాల కోసం చేసుకుంటే చేసుకోవచ్చు, కానీ ప్రజలైతే ఊరుకునే పరిస్థితి ఉండదు. ప్రజల సెంటిమెంట్తో ఆడుకునే విషయం అవుతుంది అది. సో ఇదంతా కూడా సరే, తను ఆ సందర్భంలో ఆ ఎన్నిక కోసం నిన్న ప్రచారంలో ఆ మాట అన్నాడు, కానీ ఈ మాట వాస్తవం అయితే ఎవరిని ఊరుకోరు, కాంగ్రెస్ను ఊరుకోరు, బీజేపీని కూడా ఊరుకోరు ఇక. ఎందుకంటే అది మీ చేతుల్లో లేదు, మీ చేతుల్లోంచి వెళ్ళిపోయింది. మీకు ఆల్రెడీ ఇన్ని సంవత్సరాలు మీకు అవకాశం ఇచ్చారు, ఏ ప్రభుత్వమైనా చేస్తుందా అని చెప్పి అయోధ్య రామ మందిర నిర్మాణం చేసిండ్రు. చేసిన తర్వాత అది దేశ ప్రజల సొత్తు అయిపోయింది, రాముడు అందరి సొత్తు. సో ఇవాళ కాంగ్రెస్ లేకపోతే బీజేపీ లేకపోతే సిపిఐ సిపిఎం అలాంటి పరిస్థితి తీసుకొస్తుంది, అలాంటి పని చేస్తుంది అంటే ఎవరు ఊరుకునే పరిస్థితి ఉండదు. ఇక మరొక వార్త, నా కొడుకును మీకు అప్పగిస్తున్నా, రాహుల్ని ఆదరించండి, మిమ్మల్ని నిరాశపరచడు, పేదలకు సేవ చేయడమే నా పిల్లలకు నేర్పించా, రాయ్ బరేలీ ప్రచార సభలో సోనియా గాంధీ ఎమోషనల్ అంటూ సోనియా గాంధీ గారు ఎమోషనల్ అయినటువంటి ఈ సందర్భాన్ని వార్తగా రాసిండ్రు. సో రాహుల్ని ఆదరించమని చెప్తా ఉన్నారు, నిరాశపరచడం చెప్తా ఉన్నారు. సో పేదలకు సేవ చేయడమే నా పిల్లలకు నేర్పించా అని చెప్పిర్రు. సో మోడీ దర్యాప్తు సంస్థలతో ఎంక్వైరీ చేయించినా భయపడలేదు రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ ఏమంటున్నాడు? సో దర్యాప్తు సంస్థలతో ఎంక్వైరీ చేయించినా కూడా నేను భయపడలేదని చెప్తా ఉన్నాడు.